నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రార్థనా యోధులకు శుభములు. నా పేరు మధుసూదన్ రావు, విజయనగరం నుండి. జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి జమ్తారా జిల్లా కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన దేవ, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. జమ్తారా జిల్లాని జ్ఞాపకం చేసుకోండి. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆరు మండలాలను, పదకొండు వందల అరవై నాలుగు గ్రామాలను జ్ఞాపకం చేసుకోండి. ఈ పదకొండు వందల అరవై నాలుగు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ మీరు దృష్టించి ప్రభువా, వారితో మీరు మాట్లాడి ప్రభువా, వారి హృదయాలు కదలాలి, వారు మారుమనసు పొందాలి, పాపం నుంచి శాపం నుంచి వారు విడిపించబడాలి, సువార్తతో సంధించబడాలి. కృప చూపించి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. వీరిని పరిపాలిస్తున్నటువంటి నాయకులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. సుపరిపాలన అందించడానికి, లంచగొండితనం రూపుమాపబడ్డానికి సహాయం చేయమని విజ్ఞాపన చేస్తున్నాను. వారు కూడా రక్షణ పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, మీకు స్తోత్రాలు. ప్రభుత్వ అధికారులను జ్ఞాపకం చేసుకోండి. వారి ఏళ్ళ మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. మంచి పరిపాలన అందించడానికి మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. దయగల తండ్రి, వారి హృదయాలు కదిలించమని ప్రార్థన చేస్తున్నాను. నీతి న్యాయాలకు మారుపేరుగా వారు పరిపాలించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ దీవించి బలపరిచి ప్రభువా, వారిని ప్రత్యేకంగా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. శ్రీనివాస్ డేవిడ్ గారిని దీవించండి నాయనా తండ్రి. దేశం కొరకు ప్రార్థన చేసే నాయన అందరినీ సమాయత్తపరిచినటువంటి ఆ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.